శ్రీమాత్రేన్నమ్మ పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కర్కాటక రాశికి చెంది ఉంటారు పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి కర్కాటక రాశి వారి ఆదాయం ఎనిమిది వ్యయం రెండు రాజపూజ్యం ఏడు అవమానం మూడు ఈ రాశి వారికి గురువు సంవత్సరాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు లాభమున తామ్రమూర్తిగాను తదుపరి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యయమున రజితమూర్తి గాను తదుపరి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మమున తామ్రమూర్తిగాను తదుపరి సంవత్సరాంతము వ్యయమున సువర్ణమూర్తిగాను శని సంవత్సరమంతా భాగ్యమున రజతమూర్తిగాను రాహుకేతువులు సంవత్సరాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది మూడు రాసుల యందును సువర్ణమూర్తిగాను తదుపరి సంవత్సరమంతా ఎనిమిది నాలుగు రాసుల యందు తామ్రమూర్తిగాను సంచరిస్తారు ఈ సంవత్సరం విద్య ఉద్యోగం వ్యాపారం ధనలాభం ప్రేమ వివాహం కుటుంబం సంతానం ఆరోగ్యం ఇవన్నీ కలిపి రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభదాయకంగానే ఉంటుంది గురు చే కొత్త వ్యాపార ప్రారంభముల విషయంలో ఆలస్యం జరగటం అనుకున్న పనులు పూర్తగటం జరుగుతుంది గృహ మార్పులు కలిసి వస్తాయి మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కలిసి వస్తుంది శుభకార్యాలకు సంకల్పం చేస్తారు ముఖ్యమైన పనులు స్వయంగా చేసుకునటం మంచిది మీరు సంకల్పం చేసిన పనులు ఆటంకం వచ్చిన చివరికి పూర్తి చేయగలుగుతారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రారంభంలో మినహా ఆర్థికంగా ఈ సంవత్సరం మీకు శుభప్రదంగా ఉంటుంది సంవత్సరం ప్రారంభంలో మీరు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు ఆర్థికంగా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి ఈ కాలంలో మీరు మీ ఖర్చులపై దృష్టి పెడతారు సంపద కూడబెట్టే బలమైన అవకాశం కూడా ఉంది ఏప్రిల్ మధ్య తర్వాత మీ ఆర్థిక జీవితంలో సానుకూల మార్పులు ఉండవచ్చు మీరు సంపాదించే ఆదాయం కన్నా ఖర్చు కాలం ఎక్కువగా ఉంటుంది మీ ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసినా అది మధ్యలో ఆటంకం ఏర్పడుతుంది వారితో విరోధములు వచ్చే అవకాశం ఉంది కోర్టు పోలీసులు తగవులు ఏర్పడతాయి జాయింట్ వ్యాపారస్తులకు మనస్పర్ధలు ఏర్పడతాయి మంచి పదవుల కోసం విశ్వ ప్రయత్నం చేస్తారు భూమి బంగారం వంటి విలువైన వస్తువులు కొంటారు వ్యవసాయదారులకు తగిన లాభాలు ఉంటాయి యంత్ర కర్మాగారముల వారికి పెట్టుబడులు పెరుగుతాయి చిన్న పరిశ్రమల వారికి ఆర్థిక రంగంలో బాగుంటుంది కానీ చిన్న చిన్న సమస్యలు ఏర్పడి మనస్థిమితం ఉండదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దాంపత్య జీవితంలో సాధారణ ఫలితాలు ఉంటాయి సంవత్సరం ప్రారంభంలో సంబంధాలలో హెచ్చు తగ్గులు ఏర్పడే అవకాశం ఉంది ఏప్రిల్ వరకు వైవాహిక జీవితంలో విభేదాలు ఉండవచ్చు పరస్పర సంబంధాలలో గొడవలు జరిగే అవకాశం ఉంది దీని కారణంగా మానసిక ఒత్తిడి కొనసాగుతుంది ఏప్రిల్ మధ్యకాలం తర్వాత బృహస్పతి తన సొంత ఇంటిపై ప్రత్యేక సంచారం కారణంగా వైవాహిక జీవితంలో శాంతి ఉంటుంది భాగస్వామితో అన్నదమ్ములతో రాజీ పడటం మంచిది గతంలో నిలిచిన పనులు పూర్తి చేస్తారు గృహ మార్పులు గృహ నిర్మాణాలకు అనుకూలము గతంలో నిలిచిన పనులు పూర్తి చేస్తారు గృహ మార్పులు జరుగుతాయి గృహ నిర్మాణాలకు అనుకూలంగా ఉంటుంది విద్యార్థులు మందంగా ఉన్నను అతి కష్టం మీద ముందుకు పోగలుగుతారు మీరు విద్యారంగంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది ఇది మీకు మానసికంగా బాధను కలిగించవచ్చు ఈ కాలంలో మీరు ధైర్యంగా తెలివిగా వ్యవహరించవలసి ఉంటుంది అయితే జూన్ నుండి జూలై వరకు ఈ రాశి విద్యార్థులకు విద్యారంగంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి సంవత్సరం చివరి నెలలో అంటే నవంబర్ నుండి డిసెంబర్ వరకు మీకు విద్యాపరంగా మరింత అనుకూలంగా ఉంటుంది ఈ కాలంలో పోటీ పరీక్షల్లో మంచి మార్కులతో విజయం సాధించవచ్చు కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది వైద్యం ద్వారా విపరీత ఖర్చులు అవుతాయి మీరు సంవత్సరం ప్రారంభంలో ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ సమయంలో శరీరంలో నీటి కొరత లేకుండా చూసుకోవడానికి ప్రయత్నించండి వీలైనంత ఎక్కువ నీరు త్రాగాల్సి ఉంటుంది ఆరోగ్య సంబంధిత సమస్యలను అధిగమించడానికి మీ వంతు ప్రయత్నం చేయడం అవసరం ఏప్రిల్ మధ్య నుండి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది సెప్టెంబర్ నాటికి మీ ఆరోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగస్తులకు పని భారం పెరుగుతుంది ఖర్చులు అధికమైన ఉపయుక్తంగా ఉంటాయి వైద్య రంగంలో ఉన్నవారికి కీలక సమస్యగా ఉన్నను మంచితనంతో విజయం సాధిస్తారు ప్రైవేటు రంగం వారికి అష్ట కష్టాలుగా ఉంటాయి కానీ స్థాన చలనమునకు మంచిది కాదు ఇదే పనిలో ఉండటం మంచిది కాంట్రాక్టు చేయ వాళ్లకు ఆకర్షణ తగ్గుతుంది ప్రభుత్వ ప్రైవేటు రంగంలో ఉన్న వాళ్లకు అనుకున్న చోటికి బదిలీలు కాజాలవు ప్రభుత్వ ప్రైవేటు రంగంలో ఉన్న వాళ్లకు అనుకున్న చోటుకి బదిలీలు అవడానికి కొంత సమయం పడుతుంది పార్టీల్లో పాల్గొంటారు సంతానంతో ఆనందంగా ఉంటారు సంతానం వివాహాలకు విశ్వ ప్రయత్నాలు చేస్తారు రాజకీయ నాయకులకు ధనముతో ముందుకు పోగలుగుతారు మంచి పదవి యోగ్యమైన శుభ పరిణామాలు ఏర్పడతాయి చలన చిత్ర రంగ పరిశ్రమల వారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది చిత్ర నిర్మాతలు తీర్థయాత్రలు చేయటం మంచిది మధ్యవర్తుల ద్వారా ధ్వనము వృధా జరుగుతుంది అక్కర్లేని విషయానికై మహావేదన పొందుతారు పెద్ద పెద్ద సమావేశాల్లో ఒదిగి ఉండటం మంచిది ప్రేమ స్నేహం విషయాల్లో చుక్కెదురుగుతూ ఉంటుంది మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకొని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ ప్రభావం నుండి బయటపడతారు సర్వేజన సుఖనోభవంత